ఆదివారం ఉదయం 5:59 PSLV-C61 రాకెట్ను ఇస్రో ప్రయోగించింది. అయితే ఆ ప్రయోగంలో సాంకేతిక సమస్య తలెత్తిందని ఇస్రో చైర్మన్ నారాయణన్ తెలియజేశారు. 101వ మిషన్ PSLV-C61 ప్రయోగాన్ని ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిందన్నారు. మూడో దశ తర్వాత రాకెట్లో సాంకేతిక సమస్య తలెత్తిందని, ప్రయోగం ఇంకా పూర్తి కాలేదని ఇస్రో చైర్మన్ నారాయణన్ చెప్పారు. దీంతో ఇస్రో శాస్త్రవేత్తలు మిషన్ను సమీక్షిస్తున్నారన్నారు. అన్ని విశ్లేషించాక పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఇస్రో చైర్మన్ నారాయణన్ పేర్కొన్నారు.
चतुर्थ चरण के मुख्य उद्देश्य यानी EOS-09 उपग्रह को उद्दिष्ट कक्षा में अंतःक्षेपित करने के पश्चात OCT यानी ऑर्बिट चेंज थ्रस्टर्स की मदद से चतुर्थ चरण को निचली कक्षा में लाया जाएगा, जिससे इसकी कक्षीय उपस्थिति को कम करते हुए यह इसे पूरी तरह निष्क्रिय किया जाएगा।
RCT control system checks in progress.
इतना ही नहीं, EOS-9 उपग्रह भी अतिरिक्त ईंधन रखा है, जिससे उपग्रह को अपने 5 साल के सेवा काल समाप्ति के बाद निचली कक्षा में लाकर निष्क्रिय किया जा सकता है।
T minus 8 minutes.
Good morning, friends. Today we attempted a launch of PSLV-C61 vehicle. The vehicle is a four-stage vehicle. First two stages performed as expected, and during the third stage, it's a solid motor system. We are seeing observation. The motor pressure, there was a fall in the chamber pressure of the motor case, and the mission could not be accomplished. We are studying the entire performance. We shall come back at the earliest. Thank you.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.